నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. మరి అప్డేట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఆ మహిళలందరికీ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఆగస్ట్ ఈ ఆగస్టు పదిహేను నుంచి అయితే ప్రతిష్టాత్మకంగా ప్రారంభిస్తున్న ఏపీఎస్ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం పథకం అయితే స్త్రీశక్తి సన్నద్ధతపై ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులతో అయితే సమీక్ష నిర్వహించడం జరిగింది. ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలులో ఎలాంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా ముందస్తు చర్యలు కూడా తీసుకోవాలని కూడా సమీక్షలో సీఎం అధికారులను ఆదేశించారు. అధిక రద్దీకి అవకాశం ఉండడంతో కూడా ట్రాఫిక్ నిర్వహణ సమర్థంగా చేయాలని, అలాగే అందుకు తగ్గట్టుగా సామర్థ్యం పెంచుకోవాలని, అలాగే భద్రత కూడా ముఖ్యమని కూడా స్పష్టం చేశారు. మరి ప్రయాణికులతో మర్యాదపూర్వకంగా నడుచుకోవాలని, ఎక్కడ ఎలాంటి ఫిర్యాదులు రాకుండా చూసుకోవాలని కూడా ఆ చంద్రబాబు గారు సూచించడం జరిగింది. మహిళ ఉచిత బస్సు ప్రయాణం అమలుకు సంబంధించిన ఆ ప్రయాణికుల నుంచి కూడా ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకొని దానికి అనుగుణంగా పథకాన్ని మరింత మెరుగ్గా అమలు పరచాలని కూడా ఆ సీఎం నిర్దేశించడం. ఇక సర్వీస్ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా కూడా సేవలు అందించేలా చూడాలన్నారు. ఇక సమస్యలు కూడా వెంటనే పరిష్కరించేలా కూడా మరి ఈ పోస్ట్ మిషన్లు కూడా జీపీఎస్ తప్పనిసరిగా ఎనబుల్ చేసి ట్రాక్ చేయడం ద్వారా కూడా ప్రయాణికులకు సమాచారాన్ని అందించాలని కూడా ఆ ఆర్టీజీఎస్తో కూడా అనుసంధానమైన పని చేయాలి. అలాగే సమస్యలు ఎక్కడైనా కూడా ఆ ఉత్పన్నమైతే వాటిని వెంటనే పరిష్కరించే విధంగా కూడా వ్యవస్థ సిద్ధంగా ఉండాలని కూడా తెలిపారు. ఇక బస్ స్టేషన్లు అత్యంత పరిశుభ్రంగా ఉండాలి, ఎప్పటికప్పుడు చెత్త తొలగించాలి, అలాగే టాయిలెట్స్ను కూడా ప్రతి రెండు గంటలకు ఒక్కొక్కసారి శుభ్రం చేయాలని, మరి దీనిపై ఎప్పటికప్పుడు అధికారుల పర్యవేక్షణ ఉండాలని కూడా తెలిపారు. ప్రయాణికులు ఎక్కడ అసౌకర్యానికి గురి కాకుండా అని కూడా బస్ స్టేషన్లో తాగునీటి కోసం కానీ అలాగే ఆర్వో ప్లాంట్లు ఏర్పాట్లు చేయాలని కూడా ముప్పై కోట్లకు చేపట్టిన బస్ స్టేషన్లు మరమ్మతులు, పెయింటింగ్ పనులు కూడా ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి కావాలని కూడా తెలిపారు. మరి అవసరమైన చోట్ల మాత్రం కొత్తగా ఫ్యాన్లు కానీ చైర్లు కూడా ఏర్పాటు చేశారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మరి బ్రేక్ డౌన్లు తలెత్తకుండా రద్దీకి అనుగుణంగా బస్సు సర్వీసులు అదనంగా నడిపించాల్సిన అదనంగా నడిపించాల్సి వస్తుండడంతో కూడా బస్సులు ఎక్కడ బ్రేక్ డౌన్ కాకుండా కూడా చర్యలు తీసుకోవాలని కూడా అధికారులను ముఖ్యమంత్రి అయితే వాళ్ళకి తెలపడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే పల్లె వెలుగు, అలాగే ultra Palle Velugu, city ordinary express, అలాగే మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులతో ఇక మహిళలు రాష్ట్రమంతా ప్రయాణించవచ్చని కూడా వివరించడం జరిగింది. వీరికి జీరో ఫర్ టికెట్ కోసం అయితే ఈ పోస్ట్ మిషన్లో సాఫ్ట్వేర్ మరి ఆగస్టు పద్నాలుగు కల్లా కూడా అప్డేట్ చేస్తున్నామన్నారు. మరి ఇందుకు సంబంధించి కూడా సిబ్బందికి ఆ శిక్షణ కూడా పూర్తయిందని కూడా వెల్లడించడం జరిగింది. మరి స్త్రీశక్తి పథకాన్ని మరి ముఖ్యమంత్రి ఈ నెల పదిహేనున మధ్యాహ్నం మరి విజయవాడలోని పెండింగ్ నెహ్రూ బస్ స్టేషన్లో అయితే ప్రారంభిస్తారు. మరోవైపు చూసుకుంటే సమీక్షలో ముఖ్యమంత్రి రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లకు, మరి ఆటో డ్రైవర్లు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఫ్రీ బస్సు ద్వారా ఆటో డ్రైవర్లు చాలా లాస్ అవుతున్నారు కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి సో రాష్ట్రంలో ఆటో డ్రైవర్లకు అందించే సాయం పైన కూడా అధికారులతో అయితే చర్చించారు. మరి ఆటో డ్రైవర్లకు ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలతో కలిపి చూసుకుంటే కొత్త పథకం రూపొందించేందుకు కూడా సమగ్రంగా అధ్యయనం చేయాలని కూడా సీఎం సూచించడం జరిగింది. ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్. చూస్తూనే ఉండండి fast news. నేను మీ యాంకర్ రచన.